India Pakistan match సందర్భంగా ఇక్కడ కొన్ని రికార్డులు అయితే నమోదైనాయి. ముందుగా టాస్ విషయానికి వద్దాము. ఈరోజు జరుగుతున్న మ్యాచ్లో ఇండియా టాస్ ఓడిపోయింది. పాకిస్తాన్ టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకోవడం అయితే జరిగింది. అయితే ఇలా ఇండియా వరుసగా టాస్ ఓడిపోవడం ఇంటర్నేషనల్ వన్డే కెరియర్లో ఇది 12వసారిగా నమోదైంది. గతంలో ఇలాంటి రికార్డు నెదర్లాండ్ పైన ఉండేది. నెదర్లాండ్ వరుసగా 11 సార్లు టాస్ ఓడిపోవడం జరిగింది. అది మార్చి 2011 నుంచి 2013 వరకు ఈ రికార్డు అయితే నెదర్లాండ్ పేరిట రికార్డు అవుతూ వచ్చింది. ఇప్పుడు తాజాగా ఆ రికార్డుని ఇండియా బీట్ చేసింది. వరుసగా 12వసారి కూడా టాస్ ఓడిపోయింది వన్డే ఇంటర్నేషనల్ కెరియర్లో. దీంతోపాటు మ్యాచ్ ప్రారంభంలోనే పేస్ బౌలర్ షమి అయితే వరుసగా 5 వైడ్లు వేయడం జరిగింది, 6 పరుగులు ఇవ్వడం జరిగింది ఈ ఓవర్లో. అయితే ఇలా ఒక ఓవర్లో అత్యధిక వైడ్లు వేసిన వారి సరసన Mohammad shami కూడా చేరడం జరిగింది. అయితే దీనికి సంబంధించి దానికంటే ముందు teamindia నుంచి ఇద్దరు ప్లేయర్లు ఉన్నారు. వారు ఒకరు జహీర్ ఖాన్ కాక మరొకరు ఇర్ఫాన్ పఠాన్. వీరు ఒక ఓవర్లో అత్యధికంగా 10 బాల్స్ వేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. దీంతో వరుసగా వైట్ బాల్స్ ఎక్కువ వేసుకున్న వారి లిస్టులో Mohammad shami కూడా చేరిపోవడం జరిగింది. అయితే Mohammad shami ఫిట్నెస్ గురించి ఈరోజు కొంచెం అనుమానాలు అయితే వ్యక్తమవడం జరిగింది. ఆయన కుడికాలుకు సంబంధించి గాయం తిరగబెట్టిందనే అనుమానాలు ఈరోజు బాగా వ్యక్తమైనాయి. ఎందుకంటే 5వ బాల్ వేస్తున్న టైంలో ఆయన కొద్ది కుంటుతూ నడవడం కనిపించింది. దీంతో మహమ్మద్ షమీకి గాయం మళ్ళీ తిరగబెట్టిందా, దాని ద్వారానే వైల్డ్లు పడుతున్నాయని అందరూ భావించడం జరిగింది. అప్పుడు ఆ ఓవర్ వేసి షమీ గ్రౌండ్ నుంచి బయటికి వెళ్ళడం జరిగింది. తర్వాత మళ్ళీ షమీ వచ్చి మంచిగా బౌలింగ్ వేయడంతో teamindia ఫ్యాన్స్ అంతా ఊపిరి పీల్చుకున్నారు.